న్యాయాధికారి బాధ్యత. సింగంపల్లి గ్రామంలో ఉండే భీమరాజు వడ్డీ వ్యాపారి. సోమయ్య అనేవాడు ఆయన దగ్గర వెయ్యి వరహాలు అప్పు తీసుకుని ఏడాది తర్వాత తీర్చటానికి వెళ్ళాడు. భీమరాజు అతని దగ్గర డబ్బు తీసుకోకుండా, నువ్వు వడ్డీ మాత్రమే ఇస్తూ ఉండు, అసలు తీసుకోను అన్నాడు. ఇది విని సోమయ్య కంగారు పడి, అలాగేం వద్దు, మొత్తం బాకీ ఇప్పుడే తీర్చేస్తాను అంటూ పట్టుబట్టాడు. భీమరాజు నవ్వి, మనం రాసుకున్న పత్రంలో నేనిచ్చిన డబ్బుకు ఏటా ఐదు వందల వరహాలు వడ్డీ కట్టాలని ఉంది తప్ప బాకీ తీర్చాలని లేదు. అందువల్ల నువ్వు బాకీ తీర్చకూడదు, వడ్డీ కట్టాల్సిందే. ఇందుకు ఒప్పుకోకపోతే న్యాయాధికారికి ఫిర్యాదు చేస్తాను అన్నాడు. ఇద్దరు న్యాయాధికారి దగ్గరకు వెళ్ళారు. ఆయన పత్రాన్ని పరీక్షించి, ఇందులో సోమయ్య అనే వ్యక్తి భీమరాజు వద్ద వెయ్యి వరహాలు అప్పు తీసుకున్నట్లు, అందుకుగాను ఏటా ఐదు వందల వరహాలు వడ్డీగా జీవితాంతం ఇచ్చుకోవాలని ఉంది. బాకీ తీర్చాలని ఎక్కడా లేదు. కాబట్టి నువ్వు వెంటనే ఐదు వందల వరహాలు భీమరాజుకి ఇచ్చుకోవాలి, లేదా జీవితాంతం కారాగారంలో ఉండాలి అన్నాడు. చేసేది లేక సోమయ్య భీమరాజుకు ఐదు వందల వరహాలు ఇచ్చుకుని అక్కడే ఏడుస్తూ కూలబడిపోయాడు. భీమరాజు వెళ్ళిపోగానే న్యాయాధికారి వాణ్ణి ఓదార్చి, భీమరాజు మోసగాడు, అలాంటి వాళ్లతో వ్యవహరించేటప్పుడు నీలాంటి వాళ్ళు తెలివిగా ఉండాలి. జరిగిందేదో జరిగిపోయింది. భీమరాజు నుంచి తప్పించుకునేందుకు నీకొక ఉపాయం చెబుతాను. దానితో నువ్వు ఇప్పుడు ఆయనకిచ్చిన ఐదు వందల వరహాలు కాక ఒక్క వరహా కూడా ఇవ్వనవసరం ఉండదు. అయితే ఈ క్షణం నుంచి నీ పేరు సోరయ్యగా మార్చుకో. నువ్వు పేరు మార్చుకున్నట్లు నేను ఖరారు పత్రాన్ని ఇస్తాను. భీమరాజుకు వడ్డీ కట్టాల్సింది సోమయ్యే గాని సోరయ్య కాదు కదా అన్నాడు. సోమయ్య సంతోషంగా ఖరారు పత్రం తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాడు. ఏడాది తర్వాత భీమరాజు వడ్డీ గురించి అడిగితే సోమయ్య, డబ్బు గురించి సోమయ్యను అడుగు, నా పేరు సోరయ్య అంటూ ఖరారు పత్రం చూపించాడు. అంత తెలివి సోమయ్యకు లేదని న్యాయాధికారే వాడికి ఆ ఉపాయం చెప్పి ఉంటాడని భీమరాజు గ్రహించాడు. మళ్ళీ ఏదో ఒక ఉపాయం పన్ని సోమయ్య నుంచి డబ్బు రాబట్టాలని అనుకుంటూ భీమరాజు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇది జరిగిన కొన్నాళ్లకు ఒక భాగ్యవంతుడు వెతుక్కుంటూ సోమయ్య ఇంటికి వెళ్ళి, ఈ ఇంట్లో ఉండే సోమయ్య అనే అతనికి నేను లక్ష వరహాలు ఇవ్వాల్సి ఉంది. సోమయ్య తండ్రి నా తండ్రిని ప్రాణ ప్రమాద సమయంలో రక్షించాడట. అందుకు ప్రతిఫలం ఇవ్వాలని ఆయన కోరిక. నేను ఇన్నాళ్ళు డబ్బు ఇబ్బందుల్లో ఉండి వెంటనే ఆయన కోరిక తీర్చలేకపోయాను. ఇన్నాళ్లకు నాకు అవకాశం వచ్చింది అన్నాడు. వెతుక్కుంటూ వచ్చిన ఈ అదృష్టానికి సోమయ్య ఎంతో సంతోషించి తనే సోమయ్యనని చెప్పాడు.
నువ్వే సోమయ్యవని నేనెలా నమ్మేది? ఈ ఊళ్ళోని పెద్ద మనిషి ఎవరైనా నువ్వే సోమయ్యవని ధృవపరచాలి అన్నాడు భాగ్యవంతుడు. ఆ గ్రామంలో పెద్ద మనుషులకు పెద్ద మనిషి భీమరాజు. సోమయ్య భాగ్యవంతుడు ఆయన దగ్గరికి వెళ్ళారు. భీమరాజు సోమయ్యను, నీ పేరు మార్చుకున్న లోగడ సోమయ్య పేరుతో చేసిన బాకీలన్నిటికీ జవాబుదారీ వహిస్తావా అని అడిగాడు. ఇది విని సోమయ్య ఆలోచనలో పడ్డాడు. భీమరాజు చెప్పిన దానికి ఒప్పుకోకపోతే లక్ష వరహాలు పోతాయి, ఒప్పుకుంటే లక్ష వరహాలు వస్తాయి. అప్పుడు భీమరాజు కేట ఐదు వందల వరహాలు ఇవ్వటం కష్టం కాదు. ఈ వ్యవహారంలో మోసముందని తెలియక సోమయ్య భీమరాజు కోరిన విధంగా తిరిగి పత్రం రాసిచ్చాడు. అందువల్ల వాడికి భాగ్యవంతుడి నుంచి లక్ష వరహాలు రాలేదు. కానీ భీమరాజు వడ్డీ ఇవ్వమని వేధించసాగాడు. చేసేది లేక సోమయ్య మళ్లీ న్యాయాధికారిని కలుసుకుని జరిగింది చెప్పాడు. న్యాయాధికారి, ఒకసారి మోసపోయాక తెలివిగా ఉండవద్దా? భీమరాజు నీ దగ్గర నుంచి డబ్బు రాబట్టడానికి ఎన్ని నాటకాలైనా ఆడగలడు. ఉన్నట్లుండి ఎవరో నీకు లక్ష వరహాలిస్తారంటే ఎలా నమ్మావు అంటూ మందలించాడు. అయ్యా, ఇక మీదట జాగ్రత్తగా ఉంటాను, ఈ ఒక్కసారి క్షమించండి అన్నాడు సోమయ్య. న్యాయాధికారి వెంటనే భీమరాజు కబురు పంపి రప్పించి, ఈ సోమయ్య నీకు ఏటా ఐదు వందలు ఇవ్వాలి, కానీ ఇవ్వడం లేదు, అవునా? అందువల్ల ఇతన్ని కారాగారంలో వేస్తున్నాను. ఇంకెవరైనా నీ బాకీ తీరుస్తామని హామీ ఇస్తే తప్ప ఇతన్ని కారాగారం నుంచి విడుదల చేయను అని చెప్పాడు. ఎందుకు భీమరాజు ఎంతో సంతోషించి సోమయ్య ఇంటికి వెళ్ళి జరిగింది చెప్పి, ఇల్లో పొలము అమ్మి నాకు ఏటా వడ్డీ కడతానని పత్రం రాసివ్వండి, లేకుంటే సోమయ్య బ్రతుకున్నంతకాలం కారాగారంలో మగ్గిపోవాల్సిందే అన్నాడు సోమయ్య భార్య బిడ్డలతో. అప్పటికే న్యాయాధికారి హెచ్చరిస్తూ పంపిన కబురందడం వల్ల సోమయ్య భార్య దీనికి చెలించక, ఆయన ఇంట్లో ఉండి మాత్రం మాకేం లాభం, లేనిపోని అప్పులు చేసి మా పీకల మీదకి తెస్తాడు, ఆయన్ని కారాగారంలోనే ఉండనివ్వండి అన్నది. ఇలా ఎన్నాళ్ళు జరుగుతుందో చూద్దామని భీమరాజు తను ఊరుకున్నాడు. అయితే వారం రోజుల తర్వాత సోమయ్య కారాగారం నుంచి తిరిగి వచ్చాడు. కారణం ఏమంటే ఆ దేశపు రాజుకు లేక లేక కొడుకు పుట్టాడు. ఆ శుభ సందర్భంలో కారాగారంలో ఉండే చిల్లర నేరస్తుల్ని విడిచిపెట్టేశారు. భీమరాజు సోమయ్యను కలుసుకుని, నువ్వు కారాగారం నుంచి తిరిగి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది, ఇక నా వడ్డీ కట్టు అన్నాడు. నీకు డబ్బు ఎగవేసినందుకు నాకు శిక్ష పడింది, కాబట్టి నేనిక నీకు బాకీ లేనట్లే లెక్క అన్నాడు సోమయ్య. భీమరాజు న్యాయాధికారిని చూడబోతే ఆయన సోమయ్య మాటలు న్యాయసమ్మతమే అన్నాడు. కొద్ది రోజుల తర్వాత భీమరాజు ఒక కొత్త ఉపాయం పన్నాడు. ఆ ప్రకారం ఎంతో పెద్ద మనిషిలా ఉన్నవాడొకడు సోమయ్య ఇంటికి వెళ్ళి వాడికి ఒక పత్రాన్ని చూపించాడు. అందులో ఆ మనిషి చాలా కాలంగా సోమయ్యకు తెలిసినవాడని, నమ్మకస్తుడని, అతడికి తప్పక ఉద్యోగం ఇవ్వవచ్చునని ఉంది.
అయ్యా, ఎంతో కాలంగా ఎలాంటి ఉద్యోగము లేక అవస్థలు పడుతున్నాను. న్యాయాధికారి మీకు మంచి స్నేహితుడని విన్నాను. ఈ పత్రం చివర మీరు సంతకం చేస్తే నాకు ఆయన ఉద్యోగం ఇస్తారు అన్నాడు అతను. అందువల్ల తనకేమీ నష్టం లేదని భావించి సంతకం చేశాడు సోమయ్య. అయితే అసలు మోసం అతనికి తెలియదు. కొద్దిసేపటికి ఆ పత్రంలో వాడిన మాయసిరా కారణంగా మిగతా అక్షరాలన్నీ మాయమై సోమయ్య సంతకం మాత్రమే మిగిలింది. కారాగారం నుంచి తిరిగి వచ్చాక డబ్బు అవసరమై తను భీమరాజు నుంచి పదివేల వరహాలు అప్పు చేసినట్లు, అందుకుగాను ఏటా వెయ్యి వరహాలు వడ్డీగా ఇచ్చుకుంటానని భీమరాజు ఆ పత్రం పైన రాసి హుటాహుటిన న్యాయాధికారి వద్దకు వెళ్ళాడు. న్యాయాధికారి ఆ పత్రం చూసి తర్వాత కబురు పంపుతానని భీమరాజును పంపేసి సోమయ్యను పిలిపించి, నీకింకా బుద్ధి రాలేదా, మళ్ళీ ఎందుకిలా చేశావు అని అడిగాడు. సోమయ్య లబోదిబోమంటూ తనొక సిఫారసు పత్రం మీద మాత్రమే సంతకం పెట్టానని జరిగింది చెప్పాడు. మాయసిరాతో భీమరాజు సోమయ్యను మోసగించాడని న్యాయాధికారి గ్రహించి, మూర్ఖుడా, నేరస్తులు నానాటికి తెలివి మీరుతుంటే నీ తెలివి మాత్రం పెరగడం లేదు, నిన్ను రక్షించడం నా వల్ల కాదు అంటూ మండిపడ్డాడు. అయ్యా, నేరస్తుల బారి నుంచి నా వంటి అమాయకుల్ని రక్షించడానికే కదా మీరున్నది అన్నాడు సోమయ్య. దీనికి న్యాయాధికారి మరింత మండిపడి, ఒకసారి రక్షిస్తాను, రెండుసార్లు రక్షిస్తాను, ఎల్లకాలము రక్షించడం నా వల్ల కాదు. ఒకసారి అనుభవం అయ్యాక నీ బోటి వాళ్ళు నేరస్తుడి కంటే తెలివిగా ఉండి జాగ్రత్త పడాలి, లేకుంటే అనుభవించాలి అన్నాడు. అయ్యా, తమరు నన్ను రక్షించనవసరం లేదు, కానీ నన్ను ఒక సందేహం పీడిస్తోంది, ఆగ్రహించరనుకుంటాను. మీ బాధ్యత ఏమిటి? నా వంటి అమాయకులను రక్షించటమా లేక నేరాల్ని అరికట్టటమా అని అడిగాడు సోమయ్య. రెంటికి తేడా ఏమిటి అన్నాడు న్యాయాధికారి కోపాన్ని అణుచుకునేందుకు ప్రయత్నిస్తూ. అయ్యా, చాలా తేడా ఉంది. నా వంటి అమాయకులు మాటిమాటికి మోసపోతే ఆ తప్పు మాదేనని ఒప్పుకుంటాను. కానీ నేరాల్ని అరికట్టడానికి మీరొక ప్రయత్నం చేస్తే నేరస్తుడు తెలివి మీరి ఇంకో ఉపాయం పన్నుతున్నాడు. నేరస్తుడు నేరం చేయకుండా ఆపే తెలివి మీకు లేదా? నేరస్తుడు తెలివితో మీరు పోటీపడి వాడెప్పటికీ నేరం చేయకుండా మీరు ఆపలేరా? న్యాయాధికారి అయిన మీకు చేతగాని పని నా బోటి సామాన్యుడి వల్ల అవుతుందా అని అడిగాడు సోమయ్య. ఇది విన్నాక న్యాయాధికారికి తన తప్పు తెలిసి వచ్చింది. ఆయన అప్పులిచ్చేవాళ్లు తమకు తోచిన విధంగా పత్రాలు రాయించుకోరాదని, న్యాయాధికారి అయినా తన ఎదుట రాసుకున్న పత్రాలు మాత్రమే చెల్లుతాయని చాటింపు వేయించాడు. నాలుగు రోజుల తర్వాత భీమరాజు న్యాయాధికారిని కలుసుకుని సోమయ్య బాకీ సంగతి గురించి అడిగాడు. అందుకు న్యాయాధికారి కళ్ళెర్ర చేసి, సోమయ్య ఏ పాటి ఆస్తిపరుడో అందరికీ తెలుసు. అలాంటి వాడికి ఏ తాకట్టు లేకుండా, సాక్షులు లేకుండా పదివేల వరహాలు అప్పుగా ఇచ్చావంటే నువ్వు తెలివి తక్కువ వాడివైనా అయి ఉండాలి, లేక మోసకారివైనా అయి ఉండాలి. నువ్వు తెలివి తక్కువ వాడివి కాదని అందరూ ఎరుగుదురు. ఇక వెళ్ళు అన్నాడు. ఆ తర్వాత సోమయ్య వంటి పేదవాళ్లకు మాటి మాటికి న్యాయాధికారి సాయం పొందవలసిన అవసరం తప్పింది. కథ సమాప్తం. పులిమంత్రం. పూర్వం ఒక ఊరిలో సోమశర్మ అనే ఒక ఆయన ఉండేవాడు. అతనికి మనిషిని పులిగా మార్చే మంత్రం నేర్చుకోవాలని కుతూహలంగా ఉండేది. అయితే నేర్పేవాళ్లు ఎక్కడా కనిపించలేదు. ఒక రోజున అదృష్టం పండి పక్క ఊరి మఠంలోకి ఒక సన్యాసి వచ్చి మకాం చేశాడని, అతను గొప్ప మంత్రవేత్త అని తెలిసింది సోమశర్మకు. అతను భార్య మఠానికి పోయి సన్యాసిని భిక్షకు పిలిచి అనేక విధాల గౌరవించారు. భోజనం అయిన తర్వాత సన్యాసి భుక్తాయాసం తీర్చుకుంటూ సంతోషంగా కూర్చున్న సమయాన సోమశర్మ ఆయనను ఆశ్రయించి ఆ మాట ఈ మాట చెబుతూ తన కోరిక తెలిపాడు. పులి మంత్రం అతి ప్రమాదకరం, అందుకనే మేము దాన్ని సాధారణంగా లోకానికి వెల్లడించము అన్నాడు సన్యాసి. అయితే శర్మ ఆ సన్యాసిని వదలలేదు. సన్యాసికి కాదనటానికి మనస్కరించలేదు. చివరికి ఆయన, శర్మ, సరే, నీకు పులి మంత్రం నేర్పుతాను. అయితే అది కేవలం వినోదం కోసమే పనికి వస్తుంది. ఎవరినైనా సరే వారు కోరితే గాని నీవు పులిగా మార్చలేవు అని చెప్పాడు. ఆ తర్వాత శర్మకు రహస్యంగా రెండు మంత్రాలు ఉపదేశించి రెండు రకాల అక్షింతలు చేతికి ఇచ్చి, శర్మ, మొదటి మంత్రం పఠించి ఈ ఎర్ర అక్షింతలు చల్లితే ఏ మనిషి అయినా సరే పులిగా మారిపోతాడు. ఆ పులి మొహం మీద మాత్రం నువ్వు మార్చినట్టు ఆనవాలుగా ఒక మచ్చ స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. మీకు సరదా తీరగానే రెండవ మంత్రం పఠించి పసుపు అక్షింతలు పులి మొహం మీద ఆ మచ్చ పైన పడేటట్టు చల్లితే అది మళ్ళీ మామూలు మనిషిగా మారిపోతుంది. అయితే ఒక ముఖ్య విషయం జ్ఞాపకం పెట్టుకో. నీ మంత్రం వల్ల మనిషి పులిగా మారిపోయినప్పుడు దానికి మనుష్య జ్ఞానం ఉండదు. కనుక నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి సన్యాసి తన దారిని తాను వెళ్ళిపోయాడు. ఆయన వెళ్ళిపోగానే శర్మ భార్యతో ఈ సంగతి చెప్పాడు. అతని భార్య అంతకు ముందెప్పుడూ పులిని చూశారు కదు, అందుచేత పులిని చూపించమని కూర్చుంది. శర్మకు కూడా మంత్రం పనిచేస్తుందో లేదో చూడాలని ఆత్రంగా ఉంది. అప్పుడు అతని భార్యతో, చూడు, పులిగా మారుస్తానంటే ఏ మనిషి ఒప్పుకోడు. వాళ్ళ ఇష్టం లేనిదే నేను వాళ్లను మార్చలేను. అందుకని నీకా మంత్రాలు నేర్పుతాను, నన్ను పులిగా మార్చు. నువ్వు చూడటం పూర్తి అయ్యి సరదా తీరగానే మళ్ళీ నన్ను మనిషిగా మార్చేద్దువు గాని అంటూ భార్యకు మంత్రాలు రెండూ నేర్పి ప్రయోగించే విధానం చెప్పి అక్షింతలు చేతికిచ్చాడు.
తీరా పులిగా మారిన తర్వాత తన భార్యకు ఎలాంటి హాని కలిగిస్తానోనని ఆలోచించి ఆమెను అటకపైకి ఎక్కించాడు. తర్వాత గది తలుపులన్నీ మూసివేసి తను అటక కిందకు వచ్చి తయారుగా కూర్చున్నాడు. అతని భార్య కుతూహలం కొద్దీ మంత్రం పఠించి అక్షంతలు చల్లి భర్తను పులిగా మార్చేసింది. శర్మ పులిగా మారటంతోనే భయంకరంగా గర్జిస్తూ బయటికి పోయే మార్గం లేక గది తలుపులు బద్దలు కొట్టనారంభించాడు. పులిగా మారిన శర్మను చూసి అతని భార్య హడలిపోయింది. ఆ భయంలో ఆమె రెండవ మంత్రం కాస్త మరిచిపోయింది. తన చేతిలో అక్షంతలు రెండు మూడు సార్లు పులి మొహాన పడేట్లు చల్లింది. కానీ ఏం లాభం లేకపోయింది. కొంతసేపటికి ఎలా అయితేనే పులి తలుపులు బద్దలు కొట్టి ఊరి పక్కన అడవిలోకి పారిపోయింది. పులి పారిపోయిన తర్వాత శర్మ భార్యకు కొంచెం మనస్సు స్థిమితపడి రెండవ మంత్రం జ్ఞాపకానికి వచ్చింది. కానీ ఏం లాభం, తన తెలివి తక్కువ పనికి ఆమె చాలా విచారించి భర్తను గురించి బెంగ పెట్టుకుంది. రెండు నెలలకు ఆమె తమ్ముడు అక్కడికి వచ్చాడు. వాణ్ణి వెంట పెట్టుకుని ఆమె ధైర్యం చేసి తన భర్త కోసం అడవిలో వెతకటం మొదలుపెట్టింది. ఇలా ఉండగా ఆ రాజ్యంలో కొత్తగా ఒక మచ్చపులి వచ్చి పల్లెల మీద పడుతున్నదని రాజుగారితో ప్రజలు మొరపెట్టుకున్నారు. అప్పుడు రాజుగారు వాళ్లకు అభయమిచ్చి పులిని చంపటానికని పరివారంతో సహా అడవికి బయలుదేరాడు. ఎంత వెతికినా ఆ మచ్చ పులి కనపడకపోవటంతో విసిగి వేసారి రాజు ఒక చెట్టు నీడలో విశ్రాంతి తీసుకోపోయాడు. అంతలోనే ఆయనకు వెనక నుంచి ఒక గర్జన వినిపించింది. రాజు తల తిప్పి చూశాడు. అలా గర్జించింది మచ్చపులే. అది పంజా ఎత్తి రాజుగారి మీదికి దూకింది. కానీ ఆయన ఆశ్చర్యపడేటట్టుగా చూస్తూ ఉండగానే ఆ పులి ఒక యువకుడుగా మారిపోయాడు. అతడే సోమశర్మ. ఒక చేయి ఎత్తి పట్టుకుని రెండవ చేతితో రాజుగారి గొంతు నొక్కి పట్టుకొని ఉన్నాడు. శర్మకు పులిగా మారిపోయిన క్షణం నుంచి తను ఏం చేశాడో తెలియదు. అకస్మాత్తుగా అడవిలో అతనికి మానవ స్వరూపం వచ్చేసరికి తాను ఈ అడవికి అసలు ఎందుకు వచ్చాడో, రాజుగారి గొంతు ఎందుకు నొక్కి పట్టి ఉన్నాడో అర్థం కాలేదు. శర్మ వణికిపోతూ రాజుగారి కాళ్ల మీద పడి క్షమించమని ప్రార్థించాడు. రాజు కూడా ఏమీ అర్థం కాలేదు. ఆ సమయంలో పక్కన ఉన్న చెట్టు మీద నుంచి ఒక స్త్రీ దిగి వచ్చింది. ఆమె వనదేవత కాబోలు అనుకున్నాడు రాజు. పైగా పులి నుంచి తనను రక్షించింది ఆ దేవతే అని అనుకుని వెంటనే ఆమెకు నమస్కరించాడు. ఆమె వనదేవత కాదు, సోమశర్మ భార్యే. రాజు తెల్లబోయి చూస్తూ ఉన్నాడు. ఆమె రాజుకు తన కథ అంతా చెప్పింది. పులిగా మారిన భర్త కోసం అడవిలో తిరుగుతూ ఉంటే మచ్చపులి అక్కడికి రావటం సంభవించింది. వెంటనే ఆమె మంత్రం పఠిస్తూ గుర్తుపట్టి చెట్టు ఎక్కి కూర్చుంది. రాజు పైన ఆ పులి పంచా ఎత్తగానే ఆమె అక్షంతలు చల్లి తన భర్తకు తిరుగా మామూలు స్వరూపం వచ్చేటట్లు చేసింది. తనకు ప్రాణదానం చేసిన ఆమెను మెచ్చుకుని రాజు సోమశర్మకు తన ఆస్థానంలో గొప్ప ఉద్యోగం ఇచ్చాడు. అప్పటి నుంచి ఆ భార్యాభర్తలు సుఖంగా కాలక్షేపం చేస్తున్నారు.
వాళ్ళ ఇద్దరికీ పులిమంత్రం సరదా తీరడమే కాకుండా నాటి నుంచి వాళ్ళ వంశానికి మచ్చపులి వంశం అని సార్థకమైన పేరు వాడుకలోకి వచ్చింది. కథ సమాప్తం. బేతాళ కథ. గురుదక్షిణ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఎవరి మీదనైనా పగ ద్వేషం కొద్దీ ఏదో సాధించి తీరాలన్న పట్టుదలతో నువ్విన్ని శ్రమలకు ఓర్పు వహిస్తున్నావేమో నాకు తెలియదు. కానీ తీరా పగ సాధించే అవకాశం దొరికినప్పుడు అపకీర్తి భయం వల్లనో లేక మరే కారణం చేతనో చాలామంది అసందర్భంగా ప్రవర్తిస్తారు. ఇందుకు ఉదాహరణగా యజ్ఞకర్ముడనే ముని కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. హిమగిరి రాజ్యం పాలించే వీరసేనుడికి విజయవర్ధనుడు ఒక్కగానొక్క కొడుకు. అతడికి సమస్త విద్యలు నేర్పించి మహావీరుడుగా తీర్చిదిద్ద సంకల్పించి తగిన గురువు కోసం ఆయన అన్వేషిస్తున్న సమయంలో రాజధానికి దూరంగా శాంతివనంలో గురుకులం నడుపుతూ తపస్సు చేసుకుంటున్న యజ్ఞకర్ముడనే ముని గురించి తెలియవచ్చింది. ఒక మంచి రోజున వీరసేనుడు కుమారుణ్ణి వెంటబెట్టుకుని రథం మీద బయలుదేరిపోయి యజ్ఞకర్ముణ్ణి దర్శించి, మునీశ్వర, నేనీ రాజ్యానికి రాజును, వీడు నా కుమారుడు, కాబోయే మహారాజు. నా కుమారుడికి విద్య నేర్పే సువర్ణావకాశం మీకు కల్పిస్తున్నాను. ఇక నుంచి వీడి బాధ్యత మీదే అన్నాడు. అందుకు యజ్ఞకర్ముడు, రాజా, నా వద్దకు విద్య నేర్చుకోవటానికి వచ్చిన వాడు రాజు కొడుకైనా కూలివాడి కొడుకైనా నాకొక్కటే. అటువంటప్పుడు నీ కుమారుడికి విద్య నేర్పడం నాకు సువర్ణావకాశమేమీ కాదు. అదీగాక నేనింకా నీ కుమారుడిని శిష్యుడిగా స్వీకరించటానికి సమ్మతించలేదు అన్నాడు. సాక్షాత్తు మహారాజే వచ్చి అడుగుతున్నప్పుడు మీరు అంగీకరించకుండా ఎలా ఉండగలరన్న నమ్మకంతో అలా మాట్లాడాను అన్నాడు వీరసేనుడు. అందరి మంచి చెడ్డలు చూడవలసిన బాధ్యత కలవాడివి, ఇలా అహంకారపూరితంగా మాట్లాడటం తగదు అన్నాడు యజ్ఞకర్ముడు. ఆ మాటకు వీరసేనుడు కోపగించుకుని, మీతో వాదన అనవసరం. నా కుమారుణ్ణి శిష్యుడిగా స్వీకరించి విద్యాబుద్ధులు నేర్పుతారా లేదా అని ప్రశ్నించాడు. యజ్ఞకర్ముడు కొంచెంసేపు ఆలోచించి, నా వద్దకు వచ్చిన ఈ చిరంజీవి ముఖం చూసి విద్యాబోధన చేయటానికి సమ్మతిస్తున్నాను అన్నాడు. యజ్ఞకర్ముడి మాటలకు వీరసేనుడి అహం దెబ్బతిన్నది. అయినా కోపావేశాన్ని అణుచుకుని కొడుకును అక్కడ విడిచి వెళ్ళిపోయాడు. ఆనాటి నుంచి యజ్ఞకర్ముడు విజయవర్ధనుడికి విద్యాబోధన ఆరంభించాడు. పదహారు సంవత్సరాలు నిండేసరికి విజయవర్ధనుడు వేద వేదాంగాలను క్షుణ్ణంగా అభ్యసించాడు.
ఖడ్గచాలనం, అశ్వారోహణం వంటి వీర విద్యలలో అసమాన ప్రజ్ఞాపాటవాలను సాధించాడు. ఒకరోజున యజ్ఞకర్ముడు విజయవర్ధనుణ్ణి చేరపిలిచి, నాయనా, నేటితో నీ విద్యాభ్యాసం ముగిసింది. రాజధానికి పోయి పట్టాభిషిక్తుడవై మంచి రాజుగా కీర్తివంతుడివిగా నీకు నా ఆశీస్సులు ఎల్లవేళలా ఉండగలవు అన్నాడు. విజయవర్ధనుడు గురువు పాదాలకు నమస్కరించి, గురువర్య, మీకేదైనా గురుదక్షిణ ఇచ్చుకోవాలని ఉన్నది, సెలవీయండి అన్నాడు. ఆ మాటలకు యజ్ఞకర్ముడు చిరునవ్వు నవ్వి, విజయ, నీ వంటి ఉత్తముడు శిష్యుడిగా దొరకడమే నాకు సంతోషదాయకం. ఎటువంటి గురుదక్షిణ ఆశించటం లేదు అన్నాడు. ఇందుకు విజయవర్ధనుడు అంగీకరించక, నా సంతృప్తి కోసమైనా ఏదైనా కోరండి అని బలవంతం చేశాడు. విజయవర్ధనుడి మనోగతం అర్థం చేసుకున్న యజ్ఞకర్ముడు, చిరంజీవి, నీ సంతృప్తి కోసం గురుదక్షిణ కోరతాను, అయితే ఇప్పుడు కాదు, అవసరమైనప్పుడు అడుగుతాను అన్నాడు. విజయవర్ధనుడు గురువుకు పాదాభివందనం చేసి రాజధాని చేరాడు. అన్ని విద్యలలో ఆరితేరి వచ్చిన కుమారుణ్ణి చూసి రాజు వీరసేనుడు సంతుష్టి చెందాడు. అయితే ఆయనకు తాను లోగడ గురుకులానికి వెళ్ళినప్పుడు తనను తగు విధంగా గౌరవించని యజ్ఞకర్ముడి మీద పగ సాధించాలన్న బుద్ధి పుట్టింది. ఆ మర్నాడు వీరసేనుడు కొందరు సైనికులను పిలిపించి వాళ్లతో, మీరు యజ్ఞకర్ముడి ఆశ్రమానికి పోయి నన్ను శరణు కోరేంత వరకు అతడికి శాంతి లేకుండా చేస్తానని చెప్పండి. సమ్మతించని పక్షంలో అతని ఆశ్రమానికి నిప్పు పెట్టిరండి అని ఆదేశించాడు. సైనికులు యజ్ఞకర్ముడి ఆశ్రమానికి పోయి రాజు చెప్పమన్నది చెప్పారు. అందుకయన ఏమాత్రం చెలించక, ఛీ, ఆ దురహంకారిని నేను శరణు కోరడమా అన్నాడు. దానితో సైనికులు ఆశ్రమానికి నిప్పు పెట్టి తిరిగి వచ్చి ఆ సంగతి రాజుకి తెలిపేశారు. వారం రోజుల తర్వాత ఏ విధంగానైనా యజ్ఞకర్ముడితో శరణనిపించుకోవాలన్న పట్టుదలతో వీరసేనుడు గుర్రం మీద ఆశ్రమానికి వెళ్ళాడు. ఆ సమయంలో ఆయన ఒక చెట్టు కింద కూర్చుని కనిపించాడు. రాజు మునిని సమీపించి, నన్ను ఎదిరించటం వల్ల నీకు నిలవ నీడలేక చెట్టును ఆశ్రయించవలసి వచ్చింది. ఎప్పటికైనా మించిపోయిందేమీ లేదు. నన్ను శరణు కోరుకో, అహంకారాన్ని వదులు అన్నాడు. అందుకు యజ్ఞకర్ముడు, రాజా, నాది అహంకారం కాదు, ఆత్మగౌరవం. నువ్వు పరమ దురహంకారివి. నీ కుమారుడికి విద్యాబోధన చేసిన గురువునన్న జ్ఞానం కూడా నీకు లేదు అన్నాడు. దానితో వీరసేనుడు రెచ్చిపోయి, ఈ క్షణానే నీ ప్రాణాలు తీస్తానంటూ విల్లు ఎక్కుపెట్టి బాణం వదిలాడు. అయితే ఆ మరుక్షణం యజ్ఞకర్ముడి కనుల నుంచి కాంతి కిరణాలు వంటివి వచ్చి వీరసేనుడి బాణాన్ని మధ్యలోనే బూడిద చేశాయి. ఇది చూసి వీరసేనుడు గుర్రాన్ని వెనక్కు తిప్పి పరుగు తీయించాడు. ఆ తర్వాత ఆయన ఏనాడు యజ్ఞకర్ముడి ఆశ్రమం వైపుకు పోలేదు. కొన్ని నెలల తర్వాత వీరసేనుడు విజయవర్ధనుడికి వైభవంగా పట్టాభిషేకం జరిపించాడు. ఆ మర్నాడే విజయవర్ధనుడు గురువును దర్శించేందుకు రథం మీద బయలుదేరి వెళ్ళాడు. అయితే అతనికి ఒక చెట్టు కింద కళ్ళు మూసుకుని తపస్సు చేసుకుంటున్న యజ్ఞకర్ముడు కనిపించాడు. ఆశ్రమ ప్రాంతమంతా తగలబడిపోయి ఉంది. విజయవర్ధనుడు యజ్ఞకర్ముని సమీపించి పాదాలకు నమస్కరించాడు. ఆయన కళ్ళు తెరిచి, నాయనా క్షేమమా అని పలకరించాడు. గురువర్య, పట్టాభిషిక్తుణ్ణైన సంతోష సమయంలో మీ ఆశీర్వాదం కోసం వచ్చాను. కానీ తగలబడిపోయిన ఆశ్రమం నన్ను కలతపరుస్తోంది. ఇది ప్రమాదవశాత్తు సంభవించిందా లేక మరేదైనా కారణమా అని అడిగాడు. అందుకు యజ్ఞకర్ముడు, నాయనా, ప్రమాదవశాత్తు సంభవించింది కాదు. అహంకారంతో కళ్ళు మూసుకుపోయిన ఒక ఉన్మాది ఘాతుక చర్య. వాడు నా ప్రాణం కూడా తీయ యత్నించాడు అన్నాడు. ఇది విన్న విజయవర్ధనుడు ఆవేశంగా, ఆ ఉన్మాది ఎవడైనా ఉపేక్షించను, వాడికి శిరచ్ఛేదం చేస్తాను, ఇదే నా ప్రతిజ్ఞ, వాడెవడో సెలవివ్వండి అని అడిగాడు. శిష్యుడి ప్రతిజ్ఞ విని యజ్ఞకర్ముడు కలవరపడి, ఈ కిరాతకం చేసిన వాడెవడో తెలుసుకోకుండా ప్రతిజ్ఞ చేయటం సముచితం కాదు. వాడెవడో తెలిస్తే నువ్వు ఆ ప్రతిజ్ఞను ఉపసంహరించుకునే ప్రమాదం ఉంది అన్నాడు. గురువర్య, నేను చేసిన ప్రతిజ్ఞ నెరవేర్చనని ఎలా భావిస్తున్నారు? నన్ను శంకించక ఆ కిరాతకుడెవరో తెలియజేయండి అని కోరాడు విజయవర్ధనుడు. యజ్ఞకర్ముడు ఒక క్షణమాగి, అతను మరెవరో కాదు, నీ తండ్రి వీరసేనుడు అన్నాడు. అది విని విజయవర్ధనుడు నివ్వెరపోయి, మీకింత అపకారం చేసిన వాడు నా తండ్రా? అయినా నేను క్షమించను. మీ పట్ల ఆయనకెందుకింత పగ అని అడిగాడు. యజ్ఞకర్ముడు విజయవర్ధనుడికి మొదటి నుంచి జరిగిందంతా వివరంగా చెప్పాడు. అప్పుడు అతను, గురువర్య, నేను ఈ క్షణానే పోయి నా తండ్రిని తీసుకువచ్చి మీ పాదాల దగ్గర ఆయనకు శిరశ్ఛేదం చేస్తాను అంటూ వెనుతిరిగాడు. యజ్ఞకర్ముడు శిష్యుణ్ణి ఆగమని, నాయనా, జ్ఞాపకం ఉన్నది కదా, ఒకనాడు గురుదక్షిణ కోరమని ఒత్తిడి చేశావు. తగిన సమయంలో అడుగుతానన్నాను. ఆ సమయం ఇదే అన్నాడు. అడగండి గురువర్య అన్నాడు విజయవర్ధనుడు చేతులు జోడించి. నీ తండ్రికి ప్రాణభిక్ష పెట్టు, అదే నే కోరే గురుదక్షిణ అన్నాడు ఆయన. గురుదేవా, మీ ఆజ్ఞను శిరసా వహిస్తాను అని విజయవర్ధనుడు యజ్ఞకర్ముడి పాదాలు స్పృశించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, తనకెంతో కీడు చేసిన రాజు వీరసేనుణ్ణి తన తపశ్శక్తితో బూడిద చేయగలిగి ఉండి యజ్ఞకర్ముడు అతన్ని ఎందుకు విడిచిపుచ్చాడు? అపకీర్తి భయం వల్లనా? ఒకవేళ అది కారణం కాదనుకుంటే కొత్తగా రాజ్యాభిషేకం చేసుకున్న విజయవర్ధనుడి ద్వారా ఆ కార్యం సాధించవచ్చు. అయినా యజ్ఞకర్ముడు అందుకు అంగీకరించలేదు. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు, సర్వసంగ పరిత్యాగి అయ్యి రాగద్వేషాలకు అతీతంగా జీవించే యజ్ఞకర్ముడు లాంటి మునికి అపకీర్తి భయం కానీ కీర్తి కాంక్ష కానీ ఉండ ఉండాయని అనుకోవటం పొరపాటు. అటువంటి మహాపురుషులు తమకు కీడు చేసిన వారిని గట్టిగా హెచ్చరించి క్షమిస్తారే తప్ప వాళ్లపై పగ సాధించేందుకు తాముగా గాని పరోక్షంగా గాని పూనుకోరు. ఈ కారణాల వల్లనే యజ్ఞకర్ముడు గురుదక్షిణ పేరుతో శిష్యుడైన విజయవర్ధనుణ్ణి తండ్రికి హాని చేయకుండా వారించాడు. అందువల్ల యజ్ఞకర్ముడి ప్రవర్తనలో కీర్తి అపకీర్తుల ప్రసక్తికి ఏమాత్రం ఆస్కారం లేదు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.